అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. ఇది బలరామదాస అనే ఒక గొప్ప భక్తుడు స్వయంగా చూసిన జగన్నాథుని తీయని లీల. ఒక అర్ధరాత్రి బలరామదాస జగన్నాథుని యొక్క వైభవాలు స్తుతిస్తూ సింహద్వారం దగ్గర నడుస్తున్నాడు. ఆ సమయానికి ఆలయం తలుపులు మూసి ఉన్నాయి. భక్తులు మరియు సేవకులు వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇద్దరు అందమైన యువకులు సింహద్వారం నుంచి బయటకు రావడం బలరామదాస చూశాడు. వాళ్ళు పల్చని తెల్లని వస్త్రం ధరించారు. వారి కురులు అందంగా మెరుస్తున్నాయి. వారి భుజముల నుండి ఒక బ్రాహ్మణ జంధ్యం వేలాడుతున్నది. ఆ యువకులిద్దరూ దగ్గరలో ఉన్న కుటీరం వద్దకు వెళ్ళడం బలరామదాస చూశాడు. కొంత సమయం తర్వాత వారిద్దరూ బయటికి వచ్చి సింహద్వారం వద్దకు వెళ్ళిపోయారు. తర్వాత కనుచూపులో మరుగు అయ్యారు. ఆ యువకులిద్దరూ కిళ్ళి నమలడం మరియు వారి పెదవులు ఎర్రగా అవ్వడం బలరామదాస చూశాడు. అప్పటి నుంచి కొన్ని రోజులు బలరామదాస ఆ యువకులు కుటీరంలోకి వెళ్ళి కిళ్ళి నములుతూ బయటకు రావడం చూస్తున్నాడు. వారి గురించి తెలుసుకోవాలని అతనికి ఆతృత కలిగింది. అతను వారు వెళ్తున్న కుటీరంలోకి వెళ్ళాడు. అది ప్రభుదాస అనే ఒక కిళ్ళి వ్యాపారి నివాసం. ప్రభుదాస ఒంటరిగా నివసిస్తున్నాడు. అతను తాను పోషించుకోవడానికి కిళ్ళీలు అమ్ముతూ ఉంటాడు. మిగతా సమయంలో అతను జగన్నాథుని ఆలయంలో గడుపుతున్నాడు. అతను జగన్నాథుని గొప్ప భక్తుడు. అతను స్వామి చూసినప్పుడల్లా తన్మయత్వం పొంది కన్నీరు పరివర్తనం అవుతాడు. జగన్నాథ స్వామికి రోజు 6 సార్లు 56 రకముల ఆహార పదార్థాలు నివేదిస్తారు. భోజనానంతరం స్వామి కిళ్ళి లేదా వక్కపొడి సమర్పిస్తే ఎంత బాగుంటుంది అనుకున్నాడు ప్రభుదాసు. కానీ ఆ సమయంలో స్వామి కిళ్ళీలు నివేదించే ఆచారం లేదు. ఆలయంలోని పాత ఆచారం మార్చడానికి ప్రభుదాసు చాలా అల్పమైనవాడు. స్వామి కిళ్ళి సమర్పించడం అనే పద్ధతి అమలు చేయడం అతనికి అసాధ్యం. కానీ అతనికి అది చేయాలన్న కోరిక మాత్రం కలిగింది. ప్రతిరోజు తన మనసు స్వామి కిళ్ళిని సమర్పిస్తుండేవాడు. ఒకరోజు బలరామదాస ప్రభుదాస ఆలయం ప్రాంగణంలో కలిశాడు. అతను ప్రభుతో ఇలా అడిగాడు, గత కొన్ని రోజులుగా ఇద్దరు కుర్రవాళ్ళు నీ దగ్గరకు వచ్చి కిళ్ళీని తీసుకొని నేను గమనిస్తున్నాను. వారెవరు? వారి కిళ్ళి ధనం ఇస్తున్నారా అని అడిగాడు. దానికి ప్రభుదాసు, వారెవరో నాకు తెలియదు, కానీ వారు నా దగ్గరకు వచ్చి కిళ్ళి అడిగినప్పుడల్లా నేను వారి పట్ల చాలా ఆకర్షితునవుతున్నాను. వారిరువురు చాలా అందంగా ఉంటారు. నేను వారి ధనం అడగలేదు, వారు ఇవ్వలేదు. వారు చూసి నాకు చాలా ఆనందం కలిగి వారు ధనం అడిగేలోపే వారు వెళ్ళిపోతున్నారు. నువ్వు చాలా అమాయకుడివి. నువ్వు వ్యాపారం చేస్తున్నావని తెలుసుకో. నువ్వు ధనం తీసుకోకపోతే నీ వ్యాపారం ఎలా నడుస్తుంది? ఈ రోజు నుంచి ఆ యువకులు ధనం ఇవ్వమని అడుగు. ధనం ఇవ్వకపోతే వారి చదరం ఇవ్వమని అడుగు. బలరామదాస్ సలహా ఇచ్చాడు. అతని ప్రభుదాస్ అంగీకరించాడు. ఆ అర్ధరాత్రి ఆ ఇద్దరు యువకులు ప్రభుని కిళ్ళి తీసుకోవడానికి వచ్చారు. వారి కిళ్ళి ఇచ్చిన తర్వాత ధనం అడిగారు. వారిలో చిన్నవాడు ఇలా అన్నాడు, మేము ఎటువంటి ధనము తీసుకురాలేదు. ప్రతిరోజు మీకు కిళ్ళి తీసుకుంటున్నాము. నువ్వు ఎన్నడూ ధనం అడగలేదుగా. ఈరోజు నువ్వు ధనం అడుగుతున్నావు. మాకు ఎలా తెలుస్తుంది? ఈరోజు మమ్మల్ని వదిలే, రేపు ధనం తీసుకొస్తాము. ఇప్పటి వరకు నీ వద్ద తీసుకుని కిళ్ళీలకు మేము మూల్యం చెల్లిస్తాము అన్నాడు. మీరు రేపు ఖచ్చితంగా వస్తారని నమ్మకం ఏముంది? మీరు యువకులు, మిమ్మల్ని నేను ఎలా నమ్మగలను? మీరు రేపు రాకపోతే నా ధనం ఎలా పొందగలను? అందుకే మీ చదరాలు నా నా దగ్గర ఉంచండి, రేపు మీరు ధనం చెల్లించినప్పుడు మీ చదరాలను తిరిగి ఇస్తాను అన్నాడు. ఆ ఇద్దరు ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా వారి చదరాలను తీసి ప్రభుదాసుకి ఇచ్చి కిళ్ళీలు తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత రోజు తెల్లవారుజామున సేవకులు ఉదయం హారతి కోసం ఆలయం తలుపులు తీశారు. ముందు రోజు సాయంకాలం బడ శృంగార వేషంలో బలరాముడు మరియు జగన్నాథునికి తలను కప్పడానికి వాడే చదరాలు కనపడపోవడం చూసి ఆశ్చర్యపోయారు. సేవకులు ఇలా అనుకున్నారు, ఇది ఎలా సాధ్యము? ఈ వస్త్రాన్ని దొంగిలించడానికి ఎవరు వస్తారు? ఎవరైనా దొంగలు లోపలికి దొంగతనానికి వస్తే విలువైన వజ్రాలు మరియు బంగారం ఆభరణాలు దొంగిలించకుండా అంత చిన్నదైన చదరాలను ఎందుకు తీసుకువెళ్తారు? ఈ చదరాలు దొంగలు దొంగిలించలేదు. ఇది చాలా మర్మంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు. ఈ వార్తను రాజా ప్రతాపరుద్రునికి తెలియజేశారు. ఇది విన్న ఆయన నిరాశ చెందారు. బలరామదాస వచ్చాడు. అతను రాజుతో ఇలా అన్నాడు, ప్రభు, ఈ సంఘటన సేవకులు బాధ్యతలు కాదు, వారి తప్పు ఏమీ లేదు. బలరామ జగన్నాథుడు మరియు బలరామ ప్రతిరోజు తమిళ పాని వాళ్ళ ప్రభుదాసు కుటీరానికి వెళ్ళి కిళ్ళీ కోసం వెళ్తున్నారు. వాళ్ళ కిళ్ళీ బదులుగా వారి చదరాలను బంధకంగా ఎలా ఇచ్చారో తను చూసిందంతా వివరించారు. ఆలయం వదిలి కిళ్ళీ తినడానికి వెళ్తున్న ప్రభుదాసు యొక్క భక్తి గురించి విన్న రాజు ఆశ్చర్యపోయాడు. ప్రతిరోజు ప్రభుదాసు వద్ద వచ్చిన కిళ్ళీ తింటున్నారనే విషయం రాజు నుండి తెలుసుకున్న తన్మయత్వం పొందాడు. ఆ రోజు నుంచి రాజు ప్రతాపరుద్రుడు స్వామివారికి భోజనం అనంతరం కిళ్ళీని సమర్పించాలని ఏర్పాటు చేశాడు. స్వామికి తాంబూలం సమర్పించే సేవను ప్రభుదాస్కి ఇవ్వబడింది. ఆయనకు పహాడా నాయక్ తాంబూలం అందించేవాడు అనే పదవి లభించింది. ఈ రోజుకి ప్రభుదాస్ కుటుంబం సభ్యులు జగన్నాథుడు మరియు బలరాములకు తాంబూలం సమర్పిస్తారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. Thank you for watching.